parasa T V ద్వారా అందిస్తున్నటువంటి వైశాఖ పురాణం ఏడవ రోజు భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. నారద మహర్షి అంబరీషుడికి తెలియజేస్తున్న వృత్తాంతాలన్నీ వింటున్నాం వరుసగా. అంబరీషుడు అనేక విషయాలు అడుగుతున్నాడు, ఇంకా ఇంకా చెప్పండి మహర్షి అంటూ. ఈరోజు నారదుడు ఒక వృత్తాంతాన్ని తెలియజేస్తున్నాడు. జలదానం మహిమ ఎంత గొప్పదో జరిగినటువంటి ఒక వృత్తాంతం ద్వారా తెలియజేస్తున్నాడు. హేమాంగదుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాట. హేమాంగుడు. ఈ హేమాంగుడు అనేటువంటి మహారాజు చాలా గొప్ప వ్యక్తి, మంచి సహృదయత కలిగినటువంటి వాడు, సేవాభావం కలిగినటువంటి వాడు. అందువల్ల ఆయన అనేక దాన ధర్మాలు చేస్తున్నాడు. ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నాడు అంటే ఆయన ఎన్ని వేల ఆవుల్ని దానం చేశాడో లెక్క చెప్పలేరు ఎవరో కూడా. ఇంకా సత్రవులు అలాంటివి కట్టించడం, ఇలాంటివి ఇలాంటివి ఎన్నో దానాలు, వస్త్రదానాలు, సువర్ణ దానాలు, అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు ఎన్నో చేశాడు ఆయన. లెక్కింపడానికి వీలు లేనంత, లెక్కింపడానికి సాధ్యం కానంత దానాలు చేసేసాడు. అలా వెళ్తోంది బండి. అయితే వశిష్ఠుడు ఆయనకి కులగురువు. ఆయన ఏం చేశాడంటే మహారాజుకి, రాజా మీ దాన ధర్మ దానశీలతంతా చాలా బాగుంది, కానీ మీరు అన్నీ చేస్తున్నారు, జలదానం చేయడం లేదు. జలదానం యొక్క ప్రాధాన్యతను గుర్తించండి, జలదానం కూడా చెయ్యండి అని ఒక సలహా ఇచ్చాడు. అప్పుడు మహారాజు చిరునవ్వు నవ్వి, ఏమాత్రం విలువలేనటువంటిది, సమృద్ధిగా దొరికేటువంటి దానిని దానంగా ఇవ్వవలసిన అవసరం ఏముంది అన్నాడు ఆయన. ఆ రోజుల్లో నీరు అందరికీ అన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది, అందువల్ల అది దాంట్లో గొప్పతనం ఏముంది, మనం ఏదైనా ఉపయోగపడేది విలువైంది కదా ఇవ్వాల్సింది అని జలదానం విషయంలో పెద్దగా శ్రద్ధ చూపించలేదు, ఏమాత్రం చేయలేదు. ఆయన చేసిన దానాల్లో జలదానం లేదంతే. ఇంకొక పని కూడా చేశాడు ఆయన.
ఏమిటా పని అంటే అనాథలు, అలాగే వికలాంగులు, బాగా పేదవారు, ఇలాంటి వారికి సాయం చెయ్యడమే మంచి పని అని చెప్పి పండితులని, సజ్జనులకి ఉపయోగపడవలసినటువంటి అవసరం లేదు, వాళ్ళ ప్రతిభను కానీ పాండిత్యాన్ని కానీ గుర్తించవలసినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయంతో సజ్జన సత్కారాలను కూడా విడిచిపెట్టేశాడు. సరే, కాలక్రమంలో కాలం జరిగిపోయింది. అందువల్ల ఏమవుతుంది, వీనేమనుకునేవాడంటే ఉత్తములు వాళ్ళని గౌరవించడానికి పెద్ద విషయం ఏముంది, ఆ సామాన్య జనుల్ని నేను గౌరవిస్తాను, అట్టివారిని మాత్రమే గౌరవిస్తే ఆదరిస్తానని వాళ్ళనే చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే ఈ రెండు దోషములు ఆయన దగ్గర ఉండిపోయాయి. ఒకటి, సజ్జనులను, పాండిత్య ప్రతిభ కలిగినటువంటి వాళ్ళని, ఉత్తములను ఏమాత్రం పట్టించుకోలేదు, కొంచెం నిరాదరణగానే చూశాడు, జలదానము చెయ్యలేదు. అందువల్ల మిగతా ఎన్ని దానాలు చేసినా సరే ఈ రెండు దోషముల కారణంగా, జలదానం చెయ్యని కారణంగా, మనం ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా చకోర పక్షిగా పుట్టాడు. నీటి కోసం అలమటిస్తుంది చకోర పక్షి. వర్షపు నీరు పడినప్పుడు మాత్రమే ఆ నీటిని మాత్రమే తాగి మళ్ళీ వర్షం వచ్చే వరకు ఆ దాహంతో అలా ఉండవలసింది. అలా చకోర పక్షిగా కొంతకాలం కొంత కొన్ని జన్మలు పెట్టిన తర్వాత ఒక జన్మలో గ్రద్దగా పుట్టాడు. తర్వాత కుక్కగా ఏడు సార్లు జన్మించాడు. ఆ తర్వాత ఒక బల్లి జన్మనెత్తాడు. ఒక బల్లిగా పుట్టి ఏం చేశాడంటే ఒక మహారాజు గృహములో ఆయన యొక్క అంతఃపురంలో ఒక భవనంలో ఒక గోడ మీద బల్లిగా ఉన్నాడు ఆయన. అక్కడికి వచ్చేటువంటి చిన్న చిన్న పురుగులని భక్షిస్తూ కాలం గడుపుతున్నాడు. ఈ విధంగా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఈ రాజుగారి గృహానికి శృతదేవ మహాముని అనేటువంటి ఆయన వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు అదేమో వైశాఖ మాసం, మధ్యాహ్న సమయంలో వచ్చాడు. ఈ శృతదేవ మహాముని అనేటువంటి రాజు మధ్యాహ్న సమయంలో వచ్చాడు. అలా మధ్యాహ్న సమయంలో వచ్చినప్పుడు ఆ రాజుకి పండిత సత్కారం అనేటువంటిది తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఏం చేశాడంటే ఆయన మహారాజుని ఆ శృతదేవ మహామునిని సాదరంగా ఆహ్వానించి ఒక ఆసనం మీద కూర్చుండబెట్టి చక్కటి గాలి అది వచ్చేటట్టు ఏర్పాటు చేసి వింజామరతో విసురుతూ ఆయన యొక్క పాదములను కడిగి పాదపూజ చేసుకుని ఆ నీటిని ఆయన శిరస్సు మీద జల్లుకోవడానికి ఇలా ఇలా జల్లుకుంటున్నాడు. ఇలా ఇలా జల్లుకుంటున్నటువంటి సమయంలో ఆ నీటి చుక్కలు కొన్ని అలా కాస్త పైకి ఎగిరి ఏమైందంటే ఆ బల్లికి తగిలాయి. ఆ శాపగ్రస్తుడై ఉన్నటువంటి హేమాంగ మహారాజుకి తగిలాయి, బల్లి రూపంలో ఉన్నటువంటి ఆ మహారాజుకి తగిలాయి. వెంటనే బల్లికి ఆ కొన్ని నీటి తుంపర్లు తగలడం వల్ల పూర్వజన్మ స్మృతి కలిగింది. వైశాఖ మాసంలో ఒక పండితుడు మహాముని వచ్చాడు. ఆ మునికి సత్కా పాద పాద పూజ చేసినటువంటి ఆ జలము తగలడం వల్ల ఏమైందంటే అతను పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే నన్ను రక్షించు మహాముని అని చెప్పేసి మానవ భాషలో మాట్లాడాడు. బల్లి మాట్లాడడం చూసేటప్పటికి హేమాంగ రాజుకి చాలా ఆశ్చర్యపోయాడు. ఈ అక్కడున్న మహారాజు ఆశ్చర్యపోయాడు. ఈ ముని, ఓయి నువ్వెవరువు, ఏమిటి, నీకు ఈ దశ ఎలా వచ్చింది అని అడిగాడు ఆయన. అప్పుడు ఆ హేమాంగుడు అనేటువంటి ఆ మహారాజు చెప్తూ తన పూర్వవృత్తాంతం అంతా చెప్పాడు. నేను ఎన్నో దాన ధర్మాలు ఇవన్నీ చేశాను, కానీ జలదానాన్ని అసలు పట్టించుకోలేదు, పూర్తిగా విస్మరించాను. అలాగే సజ్జన సత్కారాలు, పండిత సత్కారాలని ఏమాత్రం పట్టించుకోలేదు నేను. ఈ రెండిటి ప్రభావం వల్ల నేను ఈ విధంగా చకోర పక్షిగా పుట్టాను, గద్దగా పుట్టాను, కుక్కగా పుట్టాను, ఇప్పుడు బల్లిగా పుట్టి ఇది జరుగుతోంది. ఈ వైశాఖ మాసంలో మీ యొక్క ఆ రాక వల్ల, మీ పాద పూజ చేసినటువంటి ఆ జలము నాకు తగలడం వల్ల ఈ స్మృతి వచ్చింది. నాకు మీరే దిక్కు, నాకు మోక్ష, నాకు మార్గాన్ని సూచించండి అని చెప్పేసి ఆ మహామునిని వేడుకున్నాడు ఈ హేమ ఈ హేమాంగ మహారాజు. అప్పుడు ఆ మహాముని చెప్తున్నాడు, తన దివ్య దృష్టితో పరిశీలించాడు అతని పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా. అందువల్ల వైశాఖ మాసంలో జలం ఎవరికీ దానం ఇవ్వలేదు నువ్వు. జలము లభ్యం కావచ్చు, కానీ అవసరమైన సమయములో, దాహము వేసేటువంటి సమయములో, ఆ సమయంలో అందించడం అనేటువంటిది చాలా గొప్ప సేవ అవుతుంది కదా నాయన. దానిని నువ్వు విస్మరించావు. ప్రయాణంలో అలసి వచ్చేటువంటి వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ వ్రత నియమాలు పాటించలేదు నువ్వు. అలాగే ఇప్పుడు నువ్వు యోగ్యులకి దానం ఇవ్వలేదు ఏవి కూడా. అయోగ్యులైనటువంటి వారికి ఆదరించడం వేరు, సత్కరించడం వేరు. అయోగ్యులకి పేదవారు అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, వారికి ఆదరించాలి. వారికి తగిన భోజనము వంటి సౌకర్యాలన్నీ చూడడం ఎటువంటి తప్పు లేదు. అదే సమయంలో పండితులైనటువంటి వారిని కూడా గౌరవించి సత్కరించడం అనేటువంటిది కూడా విస్మరించరాని విషయం.
అందువల్ల యోగ్యులైన వారికి నువ్వు ఎటువంటి దానము ఇవ్వలేదు, వారిని పట్టించుకోలేవు, నిరాదరణ చేసావు. అందువల్ల నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది. సుగంధములతో కూడినటువంటి ఒక మంచి ఫలవృక్షం ఉండొచ్చు, కానీ దాని చుట్టూరా ముళ్ళుంటే ఏ విధంగా ఉపయోగపడదో నువ్వు చేసినటువంటి పనులు కూడా అలాగే అయ్యాయి. అందువల్ల అనాథలు, అంగవైకల్యం కలవారిని దయచూపుటకు తగినటువంటి వారు, వారిపై కనికరం చూపాలి, వారిని ఆదుకోవాలి, అది మంచి కార్యక్రమమే. అదే సమయంలో పండితులైనటువంటి వారిని, సత్కా సజ్జనులైనటువంటి వారిని కూడా ఆదరించి, సత్కరించి, గౌరవించి యథారీతిలో నువ్వు సత్కరించినప్పుడే కదా నీకు ఫలితం లభించేటువంటిది. కాబట్టి సజ్జనులు జ్ఞానవంతులు, సజ్జనులైనటువంటి వారు జ్ఞానవంతులు అని చెప్తూ ఆయన ఏం చెప్తున్నాడంటే, తీర్థములు నదులే అనుకుంటావు నువ్వు, నదుల్లో నీ నీళ్లే అనుకుంటావు. నదులంటే నీళ్లు మాత్రం కాదు, అక్కడ దేవతలు ఉంటారు. కొంతకాలం నదుల్లో స్నానాలు చేస్తూ ఉంటే ఆ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే శిలారూపం అనుకుంటావు, విగ్రహాలు ఒక శిలారూపం అనుకుంటావు, కానీ ఆరాధన చేయగా చేయగా అందులో ఉన్నటువంటి దైవత్వము నిన్ను అనుగ్రహిస్తుంది. కానీ సజ్జనులు కలి కలిసిన వెంటనే, జ్ఞానవంతులైనటువంటి సజ్జనుల్ని కలిసిన వెంటనే వాళ్ళు అనుగ్రహిస్తారు. కాబట్టి వాళ్ళని ఆదరించాలి, గౌరవించాలి, నమస్కరించాలి. ఈ విధంగా చేయకపోవడం వల్ల నీకు ఇది వచ్చింది. కాబట్టి నువ్వు ఈ విధంగా ఆచరించుకో నాయనా అని చెప్పేసి నీ యొక్క పరిస్థితిని ప్రస్తుతం పోగొట్టుకోవడానికి నేను చేసినటువంటి వైశాఖ వ్రత నియమాలలో ఫలితాన్ని కొంత నీకు దారబోస్తున్నాను అని చెప్పేసి ఆ నీటిని ఆ బల్లి రూపంలో ఉన్నటువంటి ఆ హేమాంగదుడికి దారబోసాడు ఈ మహాముని. ఎంతో ఔదార్యంతో. దాని కారణంగా వెంటనే ఇతనికి పూర్వజన్మ పాపములన్నీ పోయి ఆయన చేసినటువంటి మహాపుణ్యములన్నీ వరుసలోకి రావడం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే దోషము పోయిందో పుణ్యములన్నీ ఆచరణలోకి రావడం. గోదానాలు చేశాడు, భూదానాలు చేశాడు, వస్త్రదానాలు చేశాడు, అనేకమైనటువంటి దానాల ఫలితం అంతా రావడం మొదలుపెట్టింది. దాని ఫలితంగా శ్రీ మహావిష్ణువు పంపినటువంటి ఒక దివ్యమైనటువంటి విమానం వచ్చేసింది అక్కడికి. ఆ విమానం వచ్చేసి పుణ్యలోకానికి తీసుకువెళ్ళిపోయింది. పదివేల సంవత్సరాల పాటు ఆయన అక్కడ పుణ్యలోకంలో నివసించాడు, విష్ణులోకంలో నివసించాడు, దివ్యలోక భోగాలు అనుభవించాడు. ఆ తర్వాత ఒక రాజ్యంలో ఇక్ష్వాకు కులమున కాకుత్స్థ మహారాజు అనేటువంటి ఒక రాజుగా జన్మించాడు. అప్పుడు జ్ఞానులు మెచ్చేటట్టుగా పరిపాలించడం ప్రారంభించాడు. ఇదివరకు చేసినటువంటి దోషములు చేయలేదు ఇప్పుడు. అందువల్ల శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడయ్యేంత ఉన్నాడు ఆయన.
మహా వశిష్ఠ మహాముని యొక్క ఆదేశాలు పాటించాడు కాబట్టి ఏమైంది, ఈసారి వైశాఖ నియమాలన్నీ పాటిస్తూ వైశాఖ వ్రతాన్ని అంతటినీ చక్కగా ప్రజలందరూ ఆచరించేటట్టు చేసి, వాళ్ళు కూడా తరించేటట్టు చేసి, తన రాజ్యంలో ప్రజలందరూ కూడా శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రులయ్యేటట్టుగా చేసి చరితార్థుడయ్యాడు. కాబట్టి ఓ అంబరీష, ఈ వైశాఖ మాసం ఇంత విశేషమైనటువంటిది, ఇంత విశిష్టమైనటువంటిది, దీనిని ఆచరించడం ద్వారా సత్ఫలితాలు పొందవచ్చు అని చెప్పేసి నారదుడు చక్కటి విషయాన్ని ఈ ఈరోజు అందించడం జరిగింది. ఆ విధంగా ఈరోజు అధ్యాయంలో జలదానం మహిమను తెలియజేసే ఒక వృత్తాంతాన్ని తెలుసుకున్నాం. పండితునికి సత్కారం చేసినటువంటి నీటి బిందువులు తగలగానే పూర్వజన్మ స్మృతి కలిగిందిట. అందువల్ల ఈ వైశాఖ మాసంలో ఉన్నటువంటి మిగిలిన రోజుల్లో యథాశక్తి దాన ధర్మములు చేసుకుంటూ ఉండండి. విష్ణునామం పలుకుతూ ఉండాలి, విష్ణు సహస్రనామం చదువుతూ ఉండండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. ఈ మూడు నామాలు ప్రతిరోజు అనుకుంటూ ఉండడం చాలా మంచిది. ఎన్నిసార్లు అనుకుంటే అంత మంచిది. మీకు మీకు ఇంకా విష్ణు సంబంధమైన ఏమైనా వచ్చినా మరీ మంచిది. పురాణం శ్రవణం చేయండి. వైశాఖ పురాణ శ్రవణం చాలా గొప్పది. మీకు తెలిసిన వారికి చెప్పండి, నేను వింటున్నాను వైశాఖ పురాణం, ఒక్క పది నిమిషాలు విను, చాలా మంచి విషయాలు వస్తున్నాయి, వైశాఖ మాసంలో వినాలిట అని చెప్పి నలుగురు వినేటట్టుగా కూడా శ్రద్ధ తీసుకోండి. అందువల్ల వినిపించిన ఫలితాన్ని కూడా మీరు పొందవలసిందిగా కోరుకుంటూ మరొక రోజు కార్యక్రమంలో, రేపటి కార్యక్రమంలో మరొక మంచి విషయంతో మనం మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.